మలయాళ సినీ పరిశ్రమలో చిన్న బడ్జెట్ చిత్రంగా రూపొందించిన ప్రేమలు చిత్రం రికార్డు కలెక్షన్లతో బాక్సాఫీస్ దగ్గర సునామీని సృష్టిస్తోంది. హైదరాబాద్ బ్యాక్డ్రాప్గా రూపొందించిన ఈ చిత్రం ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ దేశవ్యాప్తంగా అయింది. కనక వర్షాన్ని కురిపిస్తోంది. తెలుగు నేటివిటీతో రూపొందించిన ఈ సినిమా మార్చి 8వ తేదీన డబ్బింగ్ చిత్రంగా రిలీజ్ అయింది. ఈ సినిమాకు దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కుమారుడు కార్తికేయ తెలుగులో రిలీజ్ చేశారు. ఈ సినిమా ఏ విధంగా కలెక్షన్స్ తీసుకువచ్చిందో ఒకసారి చూద్దాం. బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలకు పనిచేసిన కార్తికేయ తొలిసారిగా డిస్ట్రిబ్యూటర్గా అవతారం ఎత్తారు. తన తొలి చిత్రంగా కేరళలో సంచలన విజయం సొంతం చేసుకున్న ప్రేమలు చిత్రాన్ని నైజాం, ఆంధ్ర, ఓవర్సీస్ మార్కెట్లో రిలీజ్ చేశారు. ఈ సినిమా ఇప్పటికే బ్లాక్ బస్టర్ టాక్ను సొంతం చేసుకోవడంతో తెలుగులో కూడా భారీ కలెక్షన్లు సాధించేందుకు సిద్ధమైంది. ప్రేమలు సినిమా గురించి ఎస్ఎస్ రాజమౌళి ట్వీట్ చేసి అంచనాలు పెంచేశారు. కార్తికేయ ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేసినందుకు గర్వంగా ఉంది. ఈ మూవీని చూసినంతసేపు పొట్ట చెక్కలవుతుందనే ఫీలింగ్ కలిగింది. ఈ సినిమాను తెలుగులో డబ్బింగ్ చేస్తూ సోషల్ మీడియాలో మీమ్స్ లాంగ్వేజ్ను పట్టుకుని అద్భుతంగా రచయిత డైలాగ్స్ రాశారు. ట్రైలర్ చూసినప్పుడే రీను క్యారెక్టర్ నచ్చింది. సచిన్ క్యారెక్టర్ ప్లే చేసిన యాక్టర్ బాగా చేశారు. ఆది జేకే నాకు ఫేవరెట్ క్యారెక్టర్, జస్ట్ కిడ్డింగ్ అంటూ రాజమౌళి తన ట్వీట్లో పేర్కొన్నారు. ప్రేమలు తెలుగు సినిమాకు మంచి టాక్ లభించింది. ప్రీమియర్ షోలకు మంచి స్పందన రావడంతో ఆంధ్ర నైజాంలో ఆక్యుపెన్సీ నమోదైంది తొలి రోజు. ఈ సినిమాకు తొలి రోజు సుమారు 50% ఆక్యుపెన్సీ నమోదైంది. వీకెండ్లో ఈ మూవీ కలెక్షన్లు భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ప్రేమలు తెలుగు సినిమా ఓవర్సీస్లో ముఖ్యంగా ఉత్తర అమెరికాలో మంచి ఆదరణ పొందింది. ఈ సినిమా 80 లొకేషన్లో ప్రదర్శించారు. భారీ కలెక్షన్స్ తీసుకువచ్చింది. తొలి రోజే సుమారు భారతీయ కరెన్సీలో సుమారు 1.5 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. ఇక ప్రేమలు సినిమా తొలి రోజు గౌరవప్రదమైన వసూళ్లు నమోదు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సుమారు 2 కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. నైజాంలో సుమారు 90 లక్షలు, ఆంధ్రాలో 75 లక్షలు తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. ఓవర్సీస్లో కూడా సరికొత్త రికార్డు అయితే క్రియేట్ చేస్తోంది. ఇక ప్రేమలు సినిమా గత 30 రోజులుగా రికార్డు వసూళ్లు నమోదు చేసింది. తొలివారం ఈ సినిమా మలయాళం బాక్సాఫీస్ దగ్గర 12.5 కోట్లు తీసుకువచ్చింది. తొలివారం కంటే రెండో వారం మంచి టాక్తో సుమారు 15 కోట్లు తీసుకువచ్చింది. మూడో వారం 10 కోట్ల రూపాయలు, నాలుగో వారం 8 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇప్పటికే ఈ సినిమా 50 కోట్ల మేర కలెక్షన్స్ రాబట్టింది. తెలుగులో కూడా మంచి సాలిడ్ హిట్నైతే సంపాదించుకుంది. కలెక్షన్స్ కూడా మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.